J Pranitha. I am studying in fifth class. My school name is Shrimati Indira Gandhi Municipal Modern Primary School. నేను ఇప్పుడు విద్యాభివృద్ధిలో తల్లి పాత్ర గురించి చెప్పబోతున్నాను. విద్యాభివృద్ధిలో తల్లి పాత్ర. అమ్మ పిల్లలకు తొలి గురువు. తల్లి పిల్లల అభివృద్ధిలో మూల స్తంభం. తల్లి పాత్ర ముఖ్యాంశాలు: పిల్లలు మాటలన్నీ తల్లిని చూస్తూ నేర్చుకుంటారు. అక్షరాల పరిచయం, కథలు చెప్పడం, పాటలు పాడ పాడించడం పాటలు పాడించడం ద్వారా చదువుకోవడానికి చదువుపై ఆసక్తి తల్లి ఆసక్తిని పెంచుతుంది. చదువుకోవడానికి సరైన వాతావరణం కల్పిస్తుంది. మంచి మా మంచి మాటలు, ప్రవర్తన, ఆచరణ తల్లితోనే మొదలవుతుంది. పిల్లలలో దాగి ఉన్న ప్రతిభ గురించి తల్లి ప్రోత్సహిస్తుంది. నీవు నీవు చేయగలవు నీవు చేయగలవు అనే ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ముగింపు: ఒక తల్లి ఎందరో నిపుణులని తయారు చేయగలదు.